కూరగాయలు, పప్పు ధాన్యాలు, పళ్ళు, ధాన్యం ఇలా మనం తినే ప్రతి ఆహార పదార్థం విషపూరితమే. రసాయన ఎరువుల వాడకం అధికమవడం వల్ల ఆహారమే అనారోగ్య హేతువుగా మారుతోంది. పంటలను కాపాడుకునేందుకు దిగుబడుల కోసం పురుగుమందులు, ఎరువులు వాడుతున్నారు. పెట్టుబడులు పెరిగినా గిట్టుబాటు ధరలు లేకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ విధానాలను మార్చాలని తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం రైతులు తప్పించారు. ఒక్కొక్కరుగా సంప్రదాయ సాగు వైపు ముందుకు సాగారు. సేంద్రియ ఎరువుల వాడకంతో అద్భుత ఫలితాలు సాధిస్తున్నారు.
వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు తీవ్ర కష్టనష్టాలు ఎదుర్కొంటున్నారు. పెట్టుబడి ఖర్చులు అధికంగా పెరిగి అన్నదాత కుదేలవుతున్నాడు, సాగుకు దూరమవుతున్నాడు. తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండల రైతులది అదే పరిస్థితి. విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు, విషపూరిత కీటకనాశకాల వాడకం వల్ల భూములు నిస్సారమవుతున్నాయి. దిగుబడులు అంతంత మాత్రంగా ఉంటున్నాయి. ప్రత్యామ్నాయ మార్గాల కోసం రైతులు ఆలోచించారు. సేంద్రియ సాగుపై దృష్టి సారించారు. ఆత్రేయపురం మండలంలోని అంకంపాలెం, పేరవరం, రాజవరం, వెలిచేరు, మెర్లపాలెం, ఊబలంక గ్రామాల్లోని నూట యాభై ఎకరాల్లో సేంద్రియ సాగు చేస్తున్నారు. అరటి, బొప్పాయి, పసుపు, కూరగాయలు, మునగ, అపరాలు ఇలా వివిధ పంటలు సాగు చేస్తున్నారు. మొదట్లో హేళన చేసిన వారే ఇప్పుడు సేంద్రియ సాగు వైపుకు మొగ్గుతున్నారని రైతులు చెప్తున్నారు.
నేను ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు పాలేకర్ గారి బుక్ షాప్లో చూశాను. పది బుక్స్ కొనుక్కొచ్చి పది మంది రైతులకు ఇచ్చాను. కొద్ది కొద్ది ముందు ఒక ఎకరం స్టార్ట్ చేసాం. అటు గోమూత్రంతో వ్యవసాయం చేసాం. అంటే అరటి తోట బాగానే వచ్చిందండి. పక్క రైతుకి మాకు తేడా చూసాం, ఖర్చు తక్కువ అయింది. ఇప్పుడు రెండో కొట్టు బాగా వచ్చింది. ఇది కూడా మాకు సంతృప్తిగానే ఉందండి.
అరటి మూడేళ్ళు అయిందండి ఎకరానికి పెట్టుబడి. అందరికీ ముప్పై ఏళ్ళు అయిపోతుంది. మనం మూడు ఏళ్ళతోటి కొట్టుకోండి, చాలా ఫలితాలు బాగున్నాయండి. నూట యాభై రూపాయలు అమ్మానండి, ఎవరు అమ్మలేని రేటు కూడా అమ్మానండి. బాగున్నదండి. అక్కడి నుంచి ప్రతి దానికి కూరగాయలకి, పళ్ళకి మొత్తం అన్నీ కూడా చేస్తున్నానండి నేను. పూల తోటకి మాకు నియమాస్త్రం దశపర్ని కొట్టుకుంటుంటే సరిపోతుందండి. ఎటువంటి పురుగు కూడా పడతలేదండి.
పది ఎకరాల అరటి తోట చేస్తున్నానండి. మొత్తం పది ఎకరాలు కూడా ఈ పాలేకర వ్యవసాయ విధానంలో చేస్తున్నాను. గ్రోత్ అయితే బాగుంది, పెట్టుబడులు బాగా తగ్గినాయి. అయితే మార్కెటింగ్ సౌకర్యం కొంత లేదు. నలుగురితోటి ఇది అమ్మవలసి వస్తుంది అరటి మూలని. ఆ మార్కెట్ సౌకర్యం గత ప్రభుత్వం మాకు చూస్తే మేము కొంత లాభపడతాం. ఆవులు కొంత సబ్సిడీ మీద గిరిరాజ ఆవులు ఇలాంటి నాటు ఆవులు ఇవ్వాలని మేము అడుగుతాం.
ఇక్కడ రైతులు ప్రకృతి నియమాలను అనుసరించి వ్యవసాయం చేస్తున్నారు. బీజామృతం, జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్తం, బ్రహ్మాస్త్రం, అగ్ని అస్త్రం, దశపర్ణి కషాయం, సప్త ధాన్యాంకుర కషాయం, ఆచ్ఛాదన, వాప్స, సంకల్పం ప్రక్రియల ద్వారా సాగు చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు.
దిగుబడి బాగానే వస్తున్నాయి. అదే కంద, పసుపు, అరటి మినుము కూడా వేసాం. బాగానే అనిపిస్తుంది. తక్కువ పెట్టుబడితోటి పంటలు అధిక దిగుబడి సాధించగలుగుతున్నాం.
బొప్పాయి, అరటి అది వేసామండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే ముందు తరాలకి మళ్ళీ మన చేలు చాలా మంచి పద్ధతిలోకి వస్తాయన్న ఉద్దేశంతో మేము ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నామండి. ఇది గవర్నమెంట్ నుంచి మాత్రం మాకు ఏ విధమైన కనీసం యాప్ ఉత్పత్తులు ఇలాంటివి ఏమైనా సబ్సిడీకి ఇచ్చి మాకు ప్రోత్సహిస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
సేంద్రియ సాగు ఉత్పత్తులకు ప్రత్యేక మార్కెట్ ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. సంప్రదాయ వ్యవసాయాన్ని ప్రభుత్వం ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆదాయం ఆరోగ్యమే లక్ష్యంగా ఏటా సేంద్రీయ సాగు విస్తీర్ణం పెంచుతున్నారు ఆత్రేయపురం మండల రైతులు. కష్టాలు నష్టాలు అధిగమించి లాభాల వైపు పయనిస్తున్నారు. ఆ మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయి, ETV న్యూస్, తూర్పుగోదావరి జిల్లా.